పచ్చని పొలాలు, నిశ్శబ్దమైన ఉదయాలు, ప్రకృతి ఒడిలో ప్రశాంతంగా నిద్రిస్తున్న చిన్న పల్లె ఇదే సీతారాంపురం. ఇక్కడే మొదలవుతుంది పొగరు, పతనం, పరివర్తన కథ. ఈ గ్రామంలో వీరయ్య అనే యువకుడు ఉండేవాడు. బలమూ ధైర్యమూ ఉన్నవాడే. కాని అతని అసలు బలం పొగరు. నేనే సాటి లేను అన్న గర్వమే అతనికి జీవితం. ఒక రోజు గ్రామాన్ని ముంచే ప్రమాదం వచ్చింది. చెరువు కట్ట బలహీనమై, వర్షం పడితే ఊరంతా మునిగిపోతుందన్న భయం అందరినీ వెంటాడింది. అప్పుడే ముందుకొచ్చాడు వీరయ్య. ఈ పని నాకు మాత్రమే తెలుసు, మీరంతా నన్నే నమ్మాలి అంటూ గొప్పగా చెప్పుకున్నాడు. సలహాలు పట్టించుకోలేదు. అహంకారం ముందు జ్ఞానం ఓడిపోయింది. తన ఇష్టానుసారంగా కట్ట నిర్మాణం ప్రారంభించాడు. రాత్రి ఆకాశం గర్జించింది. భారీ వర్షంతో చెరువు కట్ట పగిలింది. నీరు ఊర్లోకి దూసుకొచ్చింది. ప్రజల కళ్లలో భయం, వీరయ్య హృదయంలో పశ్చాత్తాపం. నీ పొగరే మా గ్రామానికి శాపమైంది అని ప్రజలు గద్దించారు. ఆ మాటలతో వీరయ్యకు నిజం అర్థమైంది. అదే రోజు నుండి మారిపోయాడు వీరయ్య. వినయం నేర్చుకున్నాడు. తప్పులు సరిదిద్దేందుకు తన శక్తినంతా వినియోగించాడు. ఈసారి కట్ట బలంగా నిలబడింది. పంటలు పండాయి. గ్రామం మళ్లీ నవ్వింది. వీరయ్య కూడా నిజమైన నాయకుడయ్యాడు. గుర్తుంచుకోండి, పొగరు మనిషిని కిందికి లాగుతుంది, వినయం మనిషిని పైకి తీసుకెళ్తుంది. ఇదే పొగరుబోతు వీరయ్య నేర్పిన పాఠం.